Anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 8కి చేరింది. కైలాసపట్నం గ్రామ శివారులోని బాణసంచా తయారీ కేంద్రంలో అగ్ని ప్రమాదం కారణంగా 5గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు చికిత్స పొందుతూ హాస్పిటల్లో చనిపోయారు. మృతుల్లో 6 పురుషులు, 2 మహిళలు ఉన్నారు. 5 మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నర్సీపట్నం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ప్రమాదం ధాటికి బాణాసంచా తయారీ కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. మృతదేహాలు చెల్లా చెదురయ్యాయి. గాయపడ్డ వారికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. వారిని మెరుగైన చికిత్స కోసం విశాఖపట్నంలోని కేజీహెచ్కు తరలిస్తున్నారు. ఈ ప్రమాదంపై విచారణకు ఆదేశించారు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్. ప్రమాదంలో చిక్కుకున్న వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. ఇవాళ 15 మంది కార్మికులు పనికొచ్చినట్టు గుర్తించారు. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి chandrababu దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. హోంమంత్రి అనిత సంఘటనా స్థలానికి వెళ్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి చిరంజీవి లైవ్ లో అందిస్తారు. చిరంజీవి, ఇంకా అక్కడ ఆ ప్రమాదం జరిగిన ఏదైతే అది ఉందో, గోదాం ఉందో, దాంట్లో ఇంకా ఎవరైనా ఉన్నారా? 15 మంది వాళ్ళ వర్క్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అలాగే అనిత కూడా అక్కడికి వస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. హోమ్ మినిస్టర్, పూర్తి డీటెయిల్స్ ఏంటి చిరంజీవి?
యశోదేశ్రీ, ప్రస్తుతం అయితే సంఘటన స్థలం వద్ద ఉన్నాం. ఇక్కడ మొత్తం అంతా కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి. ఎటు చూసినా సరే ఏదైతే ఇంకా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి, మృతదేహం తాలూకా ఆ రక్తపు మరకలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళంతా కూడా సామాన్యులు, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రోజువారీ కూలీలు. వీళ్ళంతా కూడా ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ప్రమాదం ఈరోజు మధ్యాహ్నం చోటు చేసుకున్న సమయంలో 15 మంది ఉన్నారు. అందులో దురదృష్టవశాత్తు 8 మంది కూడా చనిపోయారు. మిగతా 6 పరిస్థితి ఇంకా చాలా సీరియస్ గా ఉంది. అయితే ఒకసారి సంఘటన స్థలాన్ని పరిశీలిస్తే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి షెడ్ అన్ని కూడా ఏదైతే కాంక్రీట్ గోడలకు సహా మొత్తం నేలమట్టమైనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే చూసుకోవచ్చు ప్రమాద తీవ్రత ఎలా ఉందనేది. ప్రమాదం జరిగిన వెంటనే ఏదైతే లోపల ఉన్నటువంటి ఆ క్రాకర్స్, అదేవిధంగా బాణసంచి ఇవన్నీ కూడా మొత్తం చల్ల చెదరైపోయినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ సంబంధించి ఫైర్ సేఫ్టీ అధికారులు, మరోవైపు ఆ జిల్లా అధికార యంత్రాంగం, మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి సందర్శించి మొత్తం ఏదైతే ప్రమాదం జరిగినటువంటి తీవ్రతను మనం ఇక్కడైతే చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి ప్రమాదం ఏ విధంగా చోటు చేసుకుంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది ఎన్ని గంటలకు జరిగింది ఏంటనేది సార్ చెప్పండి సార్, ఇది ఎన్ని గంటలకి చోటు చేసుకుంది, ఈ ఘటనకు సంబంధించి మనం ప్రాథమికంగా ఏ విధంగా చూస్తున్నాం?
కానీ 22 మీరు మాట్లాడుతున్నారు. యా, సో మనకి ఇది అరౌండ్ 1 o'clock before జరిగిందండి. మాకు 1 గంటకి కాల్ రావటం జరిగింది. సో ఇమీడియట్గా నర్సీపట్నం, తర్వాత యలమంచిలి, ఇక్కడ నక్కపల్లి దగ్గరలో ఉన్న ఫైర్ పోస్ట్ నుంచి మనం ఇమీడియట్గా 3 వెహికల్స్ ఒక 50 మందిని టర్న్అవుట్ చేసి ఈ ఫైర్ స్ప్రెడ్ అవ్వకుండా డైరీ ఫామ్కి కానివ్వండి, ఇటువైపులా ఇళ్ళకి కానివ్వండి, స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయడం జరిగింది.
అంటే ప్రమాదం జరిగిన వెంటనే మనం ఇక్కడ రావడం జరిగింది. ఇంకేదైనా సరే అంటే మనం చూసుకోవచ్చు గ్రామీణ ప్రాంతంలో ఉంది, రావడానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
లేదు లేదు, వెంటనే మనకి యాక్సెస్ రోడ్డు ఉంది కాబట్టి వెంటనే రావడం జరిగింది. మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, లొకేషన్ పెట్టారు, వెంటనే మనం రావడం జరిగింది.
వచ్చేసరికి ప్రమాద తీవ్రత ఏ విధంగా ఉంది సార్? మంటలు ఎగిసిపడడం కానీ
వచ్చేటప్పటికి దాదాపు మన క్యాజువాలిటీస్ ఆల్రెడీ వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాడీస్ని రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చేసారు. 4 బాడీస్ని అక్కడ పెట్టారు, మిగతా వాటిని అంబులెన్స్లో పంపించారు. మా వాళ్ళు కూడా వచ్చి కొంత బాడీస్ రికవరీ చేసి ఒకసారి మొత్తం వెరిఫై చేసుకున్నారు. ఇంకా ఎవరైనా డెబ్రిస్లో కానీ ఇక్కడ పడిపోయి ఉన్నారా, ఏమన్నా కాలిపోయిన ఏమన్నా ఉన్నాయా బాడీస్ అనేది వెరిఫై చేసి నిర్ధారణ చేసుకొని అప్పుడు ఇంక వెంటనే చుట్టుపక్కల మొత్తం వాటర్ కొట్టేసి ఇక్కడ కంట్రోల్ చేయాలి.
సార్, మీరు గమనించిన దాని ప్రకారం ఇక్కడ సంఘటన స్థలంలో ఏదైతే ఈ బాణసంచ ఏర్పాటు చేసిన ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు పాటించాల్సిన నియమ నిబంధనలు ఇవన్నీ కూడా పాటించారా, లేదంటే దానికి గాలి వదిలేశారా?
అది ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుందండి. అయితే ఇక్కడ చూస్తే మనకి ఫైర్ ఎక్విప్మెంట్కి సంబంధించిన ఇన్స్టలేషన్స్ అయితే చేశారు. అలానే ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే ఇలాంటి ఇండస్ట్రీ, ఇది హై హజార్డస్ ఇండస్ట్రీ. ఇక్కడ ఏదైనా బ్లాస్ట్ జరిగినప్పుడు ఏంటంటే అది ప్రాసెస్ వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక కెమికల్ రియాక్షన్, అంటే అక్కడ వాళ్ళే రా మెటీరియల్ ఏదైనా ఫాల్ట్ ఉండటం వల్ల కానీ ఇలాంటి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి సహజంగా.
సాధారణంగా మరోవైపు సమ్మర్ కూడా ఉంది, ఆ ఎఫెక్ట్ ఏదైనా అవకాశం ఉంటుందా?
ఉంటుందండి. సమ్మర్లో కూడా ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా వీళ్ళు ఫాలో అయ్యే ప్రాసెస్లో సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకొని అక్కడ పనిచేసే వాళ్ళకి వీటి మీద అవగాహన ఉండి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటివి జరగవు.
Right sir, thank you sir.
కానీ అక్కడ ఏదైనా జరిగితే చెప్పండి.
ఇది ప్రస్తుతం అయితే సంఘటన స్థలం వద్ద మనం చూడొచ్చు. ప్రమాదం యొక్క ఘటన అయితే చాలా తీవ్రంగా ఉంది. మొత్తం మట్టి పిల్లలన్నీ కూడా గోడలు, కాంక్రీట్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా పైకి మొత్తం నేలమట్టమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం సంఘటన స్థలానికి అధికారులు చేరుకున్నారు. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారిని మెరుగైన వైద్య నిమిత్తం స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ తరలించారు. ఇంకా సీరియస్గా ఉన్న వాళ్ళకి విశాఖ కేజీహెచ్కు తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే మృతులు చెందారో 8 మంది, వారిని కూడా స్థానికంగా ఉన్నటువంటి నర్సీపట్నం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. అయితే ఈ ప్రమాదం అనేది గతంలో కూడా ఒక 10 సంవత్సరాల క్రితం చుట్టుపక్కల ప్రాంతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ప్రమాదంలో కూడా సుమారు 10-12 మంది కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎటువంటి ప్రమాదాలు ఏ విధంగా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.